నా పేరు లక్ష్మీ ప్రమీల, మాది పదమూడవ వార్డు. మాది విపరీతమైన కోతుల సమస్య ఉంది. ఇంతకుముందు కూడా చాలా అధికారులకి, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకి అందరికీ చెప్పడం జరిగింది. ఎవరు కూడా దీని మీద స్పందించింది లేదు, దీనికి పరిష్కారం చూపించింది లేదు. మరి సత్వరమే విపరీతమైన కోతులు రాత్రని పగలని ఊర్లకు వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు, స్కూల్ పిల్లలు, ఒక రకమైన ఇబ్బంది కాదు, ఎన్నో రకాల సమస్యలు. ఈ కోతుల గురించి మరి సత్వరమే పరిష్కారం తీసుకుని మరి అధికారులు కానీ, మరి రాబోయే ము- మున్సిపల్ కా- స్టాఫ్ కానీ, మున్సిపల్ కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు అందరికీ కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే, మా మహిళల తరపున మీరు ఈ ఒక్కటి మాకు సహాయం చేస్తే చాలా సంతోషిస్తాము. మరి ఇది చాలా రో- రోజులుగా ఉన్న సమస్య, ఎంతో మందికి చెప్తాం, ఎవరు సమస్యను పరిష్కారం చేయట్లేదు. మరి ఏ చేతిలో ఏది ఉంటే అది పట్టుకుపోవటం, మీద పట్టడం, తరవటం రకరకాలుగా చేస్తున్నాయి. మరి వాటి గురించి మీరు తక్షణమే చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
పదమూడవ వార్డులో ఆడవాళ్ళు పోతున్నా, మగవాళ్ళు పోతున్నా కానీ, ఏది సంచి కవర్ పట్టుకొని పోతున్నా కానీ కోతులు బాగా ఎగబడుతున్నాయి.
చాలా చెప్పింది బాగానే ఉందా?
దాన్ని ఒకటి మన ప్రభుత్వం
అది చాలా రోజుల సమస్య.
చర్య తీసు మన ప్రభుత్వం చర్య తీసుకొని, మున్సిపల్ చైర్మన్ గారికి చర్య తీసుకొని కోతుల్ని పంపించవలసిందిగా కోరుతున్నాము.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.